Right
మీరు సుప్రీం కోర్టు జడ్జిమెంట్ వయలేట్ చేసిండు రంగనాథ్ సాబ్.
right right okay right.
ఇది రాయండి. నేను కంటెంప్ట్ ఫైల్ చేస్తున్నాను.
చట్టం నాకు చెప్తే మీరు కంటెంప్ట్ చేయండి బ్రహ్మ.
ఎస్ ఎస్, మీరు రావాలి.
మేము మీరు ఏం కంటెంప్ట్
ఇవాళ అది కూలగొట్టి అన్యాయం చేసారు. ఇలా మీరు ఎట్లా ఎంటర్ అవుతారండి?
మేము చేస్తాం.
టైటిల్ డిస్ప్యూట్ అక్కడ పెండింగ్ ఉంది.
ముఖ్యం మీకు తెలిసిన మీకు
You need not come, you should not come. Ayyapur, this is a village.
తెలిసిన కొంచెం నాలెడ్జ్ ఆఫ్ లాని మిస్రీప్రజెంట్ చేసి చేయొద్దు.
మీరు
We know what is what.
ఏం చేయలేరు, మీరు ఏం చేయరు, మీరు ఏం చేయలేరు.
Right right okay. అతి తెలివి చూపించద్దు ఏమండి.
లీగల్ గా మాట్లాడండి కానీ చేతులు తిప్పించుకుంటా పద్ధతి కాదు.
లీగల్ నేనేం చేయలే. అరే, నేను
ఏనండి
Don't over act,
I have respected him, I have respected him.
over అర్థమవుతుంది.
don't over act, don't over act,
How you are respecting the officer
ఏ
don't over act.
అర్థమవుతుందండి.
మాట్లాడొద్దు మీరు.
How you are respecting the officer.
Half knowledge తో మాట్లాడొద్దు ముఖ్యం,
Half knowledge మాట్లాడదు మీరు.
Full knowledge, full
half knowledge తో
హాఫ్ నాలెడ్జ్
knowledge.
మాట్లాడొద్దు. Right
మీరు ఒక్క క్వశ్చన్ చేయలేరు దీంట్లో.
మాట్లాడదు. మీరు వినండి, legal ఏం సబ్మిట్
right
మీరు ప్లాట్ల గురించి వస్తారా?
చేయాలంటే సబ్మిట్ చేయండి,
మీరు
right right అండి, రైట్ వాళ్ళని
సబ్మిట్ చేయండి తప్ప కానీ అనవసరంగా మీరు ఆఫీసర్ని పర్సనల్ మీరు మాట్లాడతారు.
ఇవ్వండి, మీకు ఏదైనా ఉంటే డాక్యుమెంట్ ఇచ్చుకోండి.
రైట్ రైట్.
పర్సనల్ గా మాట్లాడు
మీరు పోలీస్ స్టేషన్ ఛాలెంజ్ చేస్తున్నాను.
ఏం పర్వాలేదండి, మీరు ఎవరైనా ఛాలెంజ్ చేయొచ్చండి.
చేయండి, చేయండి. We will face, we will face.
మీరు ఈ అతి తెలివి అందరి మీద
చేయండి మీరు.
అతి
చూపించి జనాల్ని ఇబ్బంది
మరి
తెలివి ఎక్కడ?
పెట్టాలని చూస్తున్నారు,
పబ్లిక్ రెచ్చగొడుతున్నారు.
లే లే లే, అతి తెలివి ఏం లేదు.
జనాల ప్లాట్లు కొట్టాలని చూస్తున్నారు.
పబ్లిక్ రెచ్చగొట్టకండి. ఏం చేస్తారో లీగల్ గా చేయండి. We will face.
మీరు దీని మీద డబ్బులు సంపాదించాలని చూస్తున్నారు,
అర్థమవుతుందా?
నేను ఖర్చు పెట్టిన
అర్థమైందా?
We will face
డబ్బులు
కోర్టు
అండి,
సంపాదించి జనాల
ఈ నోటీస్ మీది,
we will face.
మీద మరి తిరగాలని చూస్తున్నారు.
ఈ నోటీస్ ఎస్టర్డే రిసీవ్.
That's what.
ఏమేమి డబ్బులు సంపాదించామండి
పద్ధతి నేర్చుకోండి, ముందు
చూస్తాం చూస్తాం, will see.
మీ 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 సీఎం లాంటి రెస్పెక్ట్ చేస్తాడు మాకు.
పద్ధతి నేర్చుకోండి.
వెళ్తాం అతని దగ్గరికి.
చూస్తాం చూస్తాం. రైట్ రైట్, వెళ్ళండి, ఏం పర్వాలేదండి.
వెళ్ళండి, వెళ్ళండి.
మీరు వీళ్ళని ప్లాట్లు మీరు ఇప్పియండి. వీళ్ళు మీరు డిస్ప్యూట్ హైకోర్టులో ఉన్నప్పుడు మీరు ఎట్లా వస్తారండి?
లీగల్ గా ఏం చేయాలంటే చేస్తారండి. లీగల్ గా ఏం చేయాలంటే చేస్తారు.
మీరు
మీరు లీగల్ గా
ఎట్లా వస్తారు?
దీని
హైకోర్టులో ఉన్నప్పుడు,
ఏం చేయాలంటే చేయండి. అది
మీద ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదండి.
హైకోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు మీరు విజిట్ చేస్తారా? మీరు విజిట్ చేస్తారు, ఎట్లా విజిట్ చేస్తారండి?
ఎందుకు విజిట్ చేయకూడదు?
ఎట్లా చేస్తారు?
ఎంక్వైరీ ఎందుకు రాకూడదు?
రూల్స్ చూపెట్టండి.
విజిట్
ఎంక్వైరీ చేస్తారు,
ఎంక్వైరీ ఉన్నప్పుడు
చేయకూడదు అనొద్దా?
బరాబర్ చేస్తారు.
ఏది కోర్టులో చీఫ్ దగ్గర పెండింగ్ ఉన్నప్పుడు ఆర్గ్యుమెంట్ నడుస్తుంటే వీళ్ళు అబద్ధాల అప్లికేషన్స్ మీరు కన్సిడర్ చేస్తారు.
మా ఎంక్వైరీ
మీరు చేతి వరకు
వారు చెప్పేది అబద్ధమా వాస్తవం ఎంక్వైరీ చేస్తారు.
మేము మీరు రేపు కోర్టులో వేయండి, నేను వచ్చి సమాధానం చెప్తాను.
ఎక్కడ చెప్తారు సార్?
రైట్, నేను చెప్తా కోర్టుకు సమాధానం చెప్తానండి.
అక్కడ పేపరే లేదు, పేపరే లేదు.
రైట్ రైట్
మాటల పద్ధతులు నేర్చుకోవడం ముందు
రైట్ రైట్ రైట్, సరే రైట్ అండి. సో ఈ
hydra పోలీస్ స్టేషన్ పెట్టి దౌర్జన్యం చేస్తున్నారు. పోలీసులను నశించాలి, hydra పోలీసులు నశించాలి. అంత గ్రామస్తులను పిలువురా, ఏం చేస్తారు? hydra పోలీసులు నశించాలి, hydra పోలీసులు నశించాలి.
రెచ్చగొట్టకండి. విలేజర్స్ ని రెచ్చగొట్టకండి. మీరు ఒక లా అబైడింగ్ పర్సన్, మీరు ఒక అడ్వకేట్ అంటున్నారు.
ఎవరు అడ్వకేట్, నేను కేసు కొట్లాడుతున్నా. వాళ్ళ మాటలు ఇది మీరు ఇలా ఇలా తీయండి చాలు.
అడ్వకేట్ కదా, అనవసరంగా రెచ్చగొట్టకండి, పబ్లిక్ ని రెచ్చగొట్టకండి. అడ్వకేట్ గారు పబ్లిక్ మంచిగా చెప్తున్నా, పబ్లిక్ ని రెచ్చగొట్ట నేను చెప్తున్నా, పబ్లిక్ రెచ్చగొట్టని చెప్తున్నా నేను.
రెచ్చిపోవడంలో చూస్తాం ఇప్పుడు వస్తాం. ఊరల్లో తీసుకున్నాం.
అర్థమవుతుందా? పబ్లిక్ రెచ్చగొట్టకండి. అనవసరంగా నష్టపోయేది మీరు చెప్తున్నా. ఎవరు?
అమీన్పూర్ రాజగోపాల్ నగర్ ఈ ఏరియాలో, అంటే ఇది బహుశా ఇదే కాలనీ పేరుతో పిలుస్తారా మరి ఏం పేరుతో పిలుస్తారు, ఐలాపూర్, what ever.
ఐలాపూర్.
So Ailapur లేదా రాజగోపాల్ నగర్ మన నాకు తెలియదు, కానీ ఈ ఏరియానికి సంబంధించిన కొంతమంది మాకు రీసెంట్గా ప్రజావాణిలో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాళ్ళ ఎప్పుడో వాళ్ళు తీసుకున్నటువంటి ప్లాట్స్ 1980sలో, అప్పుడు 40 ఏళ్ల క్రితం తీసుకున్నటువంటి ప్లాట్స్ని కబ్జా చేసి ఇక్కడ ఇది కొంత చిన్న ఉన్నటువంటి అంటే అంబిగ్యూటీ, దాంట్లో కొంత గ్యాప్ ఏదైతే ఇది గవర్నమెంట్ ఏమో గవర్నమెంట్ ల్యాండ్ అని క్లెయిమ్ చేస్తుంటే, ఇంతకుముందు గతంలో ఎప్పుడో 80లో ప్లాట్లు వేసిన వాళ్ళు వాళ్ళు ప్లాట్లు మాయి అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న దీంట్లో ఈ సందిగ్ధత జరుగుతున్న క్రమంలో వేరే ఒక అతను ఎవరో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారము ఒక ముఖీం అని ఇక్కడ అడ్వకేట్గా ఉన్నారు. ఆయన వచ్చేసి ఇక్కడ ఆయన కబ్జా చేసి ఈ చేస్తున్నారని చెప్పేసి కొంతమందిని ఇక్కడ ముందు పెట్టేసి, అంటే స్థానికంగా కొంతమంది ఎస్టీస్ని వాళ్ళు ముందు పెట్టేసి చేస్తున్నారని చెప్పేసి, దీంట్లో చాలామంది ఇప్పుడు లేఅవుట్ కొన్న వాళ్ళు, మేము కూడా ఎస్సీలు ఉన్నాము, ఎస్టీలు ఉన్నాము, బీసీలు ఉన్నాం, మేము కూడా అంత పేదవాళ్ళు ఉన్నాం, మమ్మల్ని మా ఈ ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసి కొన్ని ఇల్లులు కూడా కట్టిస్తే 2020లో కోవిడ్ టైంలో ఆ గ్యాప్ను తీసుకొని చేస్తే కూడా 2023లో కూడా కొలగొట్టారు, ఇంకా కడుతున్నారు వాళ్ళు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి బలాన్ని ఉపయోగించి చేస్తున్నారు అనేది ఒక కంప్లైంట్ మాకు రావటం వచ్చిన ప్రజావాణిలో వచ్చిన కంప్లైంట్. సో దాని మీద ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. సో ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వారిని విన్నాము. అండ్ అట్లానే ముకీం గారు ఆయన కూడా వచ్చారు, అడ్వకేట్ గారు, ఆయన కూడా వారు కూడా వాళ్ళ వాదన ఆయన ఏదో చెప్పారు. బట్ ఇది ఇక్కడ కాదు, మేము పర్సనల్గా అందరితోటి డాక్యుమెంట్స్ కాల్ ఫర్ చేసి దీని మీద లోతుగా మేము స్టడీ చేస్తాం. గతంలో హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ పబ్లిక్ చెప్పడం జరిగింది. కోర్టు జడ్జిమెంట్స్ని కూడా పూర్తిగా చూస్తాము. చూసి చట్టాల పరంగా ఏమున్నది, చట్టపరంగా అండ్ కోర్టులు ఎటువంటి ఉత్తర్వులు ఇచ్చాయి, ఎన్నింటిని కూడా పరిశీలించిన తర్వాత తప్పకుండా మేము ఇక్కడ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇది కూడా తప్పక ఒక 1-2 మంత్స్లోనే దీని మీద యాక్షన్ కూడా మేము చేయడానికి మా వైపు నుంచి, మేము hydra వైపు నుంచి చేస్తాం. అండ్ ఇక్కడ బెదిరిస్తున్నారు, అదిరిస్తున్నారు అని చెప్పేసి ఆ కంప్లైంట్లు ఉన్నాయి. అటువంటి దాన్ని తప్పకుండా hydra చాలా తీవ్రంగా తీసుకుంటుంటుంది. అండ్ ఎవరైనా కనుక ఇక్కడ బెదిరించి లేకపోతే కబ్జాలు చేయాలని చూస్తే దీంట్లో, ఎందుకంటే ఈ లేఅవుట్స్లో లేకపోతే పంచాయతీ లేఅవుట్ అయి ఉండొచ్చు, లేకపోతే అన్అప్రూవ్డ్ లేఅవుట్ అయి ఉండొచ్చు, ఏ లేఅవుట్ ఎట్లాంటిదైనా కానీ కూడా దాంట్లో ఉన్న భూములు, ఓపెన్ స్పేసెస్, పార్క్స్, రోడ్స్ అన్నీ కూడా ప్రభుత్వ స్థలాలు అవుతాయి అన్నమాట. అవన్నీ పబ్లిక్ ఆస్తులు అవుతాయి. వాటిని ప్రొటెక్ట్ చేయడానికి hydra 100% చేస్తుంది. ఆ క్రమంలో తప్పకుండా లేఅవుట్ అయితే కనుక లేఅవుట్స్ అయితే, ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్ అయితే గవర్నమెంట్ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేయడానికి గవర్నమెంట్ ల్యాండ్ కోసం కూడా చేస్తాం. ముందు అసలు మేము లోతుగా పరిశీలించిన తర్వాత ఇది గవర్నమెంట్ ల్యాండా లేకపోతే గతంలో ప్లాట్స్ ఉన్నటువంటి లేఅవుటా లేకపోతే అడ్వకేట్ ముఖ్యం గారు చెప్పినట్టు వారికి సంబంధించిన ఏమైనా ఇది ఉందా అనేది అంతా కూడా మనకు వస్తుంది. ఒక 2-3 వారాల్లో దీని మీద మేము లోతుగా సమగ్రమైన చేసిన తర్వాత కోర్టు ఇచ్చినటువంటి అన్నింటినీ ఉత్తర్వులు కూడా పరిగణలో తీసుకుంటూ మేము చేస్తాం.